బీఆర్ఎస్ను దెబ్బతీసేలా కవిత ప్లానింగ్. ప్రజలు కోరుకుంటే పార్టీ పెడతానంటూ సంకేతాలు. ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్న కవిత తెలంగాణ వాదంతోనే ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం. కవిత చుట్టూ ఫేమస్ పర్సనాలిటీలు ఒక్కరు కూడా లేరు. కవితకు ముందు వెనుక అటూ ఇటూ మొత్తం కవితనే ఉన్నారు. ఆ విషయం ఆమెకు కూడా తెలుసు. కానీ అండర్ కరెంటుగా తన వెనుక ఓ శక్తి నిలవాలంటే తెలంగాణ సెంటిమెంట్ తప్ప మరో దారి లేదని తెలుసుకున్నారు. అందుకే 33 జిల్లాల పర్యటనకు దిగుతున్నారు. కానీ ఎందుకు పర్యటిస్తున్నామో ఓ క్లారిటీ ఉండాలిగా. పర్యటనకు ఒక ఆత్మ అనేది ఉండాలిగా. ఆ ఆత్మనే తెలంగాణ వాదం. తెలంగాణ సాధించాక తెలంగాణ ఉద్యమకారులను బీఆర్ఎస్ పట్టించుకోనే లేదని మొదటి నుంచి చెబుతోంది బీసీవై పార్టీ. కేసీఆర్ వ్యవహార శైలి చూసి ఆ ఉద్యమ నేతలు కూడా బయటకు రాలేదు. ఎందుకంటే వారికి కావాల్సింది స్వరాష్ట్రం తప్ప సొంత పేరు కాదు. అలా వారికి కనీస గుర్తింపు, గౌరవం దక్కకుండా పోయాయి. కానీ తెలంగాణ పోరాటంలో ఎవరెలా పోరాడారో ప్రజలకు తెలుసు. ఇప్పుడు వారిని వెతుక్కుంటూ వెళ్తున్నారు కవిత. ఆనాటి పోరాట యోధులు, మేధావులతో ఆల్రెడీ టచ్లోకి వెళ్లారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఏమి మిస్ అయిందో తెలుసుకోవాలనుకుంటున్నారు. ఆ అంశాల ఆధారంగానే ఓ విధాన రూపకల్పన చేయాలనే ఆలోచనలో ఉన్నారు కవిత. ఒక విధంగా బీఆర్ఎస్కు మరో బీఆర్ఎస్ను క్రియేట్ చేయబోతున్నారన్నది సుస్పష్టం. రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా బీఆర్ఎస్కు ఉన్న పేరును, తెచ్చుకున్న తెలంగాణను ఎలా తీర్చిదిద్దాలన్న కోణంలోంచి ఓ పాలసీ రూపొందించాలనుకుంటున్నారు. అదే పార్టీ పాలసీ కాబోతుంది. తెలంగాణ పోరాట యోధులను మొదట్నుంచి గౌరవిస్తోంది బీసీవై పార్టీ. కానీ ప్రభుత్వ పరంగా గత బీఆర్ఎస్ హయాంలో అలాంటి ప్రయత్నమే జరగలేదన్నది బీసీవై పార్టీ అభిప్రాయం కూడా. ఇప్పటికైనా పార్టీలు రాజకీయాలకు అతీతంగా తెలంగాణ వాదులకు గుర్తింపు దక్కాల్సిన అవసరం ఉందంటున్నారు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్.